ఫైవ్ కురేషన్ కూడా పొలిటికల్గా అనడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఓకేనా? 4వ తారీఖు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఒకటి డేట్ చూపెడతా కదా ఇక్కడ, ఇగో 4th June 2021 AICC ఇచ్చిన రిపోర్ట్. సేమ్ అదే రోజుగా ముఖ్యమంత్రి రియాక్షన్ చూద్దాం ఇప్పుడు మనం. ముఖ్యమంత్రి రియాక్షన్ ఏంది? 4/6/2025. కొంచెం పెద్దగా చేసుకుందాం. Government of Telangana IPS transfers and postings of certain IPS officers orders issued. ఏమని ఇచ్చిండ్రు? The following transfers and postings are notified. Srimati Abhilasha Bisht IPS 1994, who is waiting for posting, is posted as Director RBVRR TGPA Hyderabad, duly relieving Shri VV Srinivasarao IPS 1995 from full additional charge. ఆమె పోస్టింగ్ ఇచ్చిండ్రు. ఆమె posting Shrimati Shikha Goyal IPS, Director General of Police CID Hyderabad, HSFAC Director TG Telangana Cyber Security Bureau Hyderabad and incharge Director TGSF FSL and Women Safety, She Teams and Bharosa Hyderabad is transferred and posted as Director TG Cyber Security Hyderabad. The member is of service is also placed in full additional charge of the post of Director TGFSL until further orders. ఓకేనా? ఇది ఈమెను ఎప్పుడు తీసిండ్రు? ఎప్పుడైతే వాళ్ళిద్దరి పేరు నేను చెప్పలే, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కూడా వాళ్ళకు వచ్చిన రిపోర్ట్ల ఈ రెండు పేర్లు వచ్చినాయి, ఈ రెండు పేర్లు అందులో వచ్చినాయి. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేసిండ్రు? ఇమీడియట్ గా ఈమె రిపోర్ట్ ఇచ్చిన సంగతి వాస్తవం, వాళ్ళ పేర్లు పెట్టి ఆమె ఇచ్చింది వాస్తవం, ఇక వాస్తవం కాబట్టి ఆమెకెళ్ళి ఇక ఈమె కూడా మేము బుడిద వేద్దామని ఏమని వేస్తారు? ఈమె కూడా బీఆర్ఎస్ కో దేనికో సంబంధాలు ఉన్నాయి వేస్తారు కదా. సరే తర్వాత చూద్దాం, ఇంకా ముందు ముందు పోదాం. తర్వాత Shrimati Charu Sinha IPS 1996 on repatriation to parent cadre from central deputation is posted as Additional Director General of Police CID Telangana Hyderabad. Vice Shrimati Shikha Goyal IPS 1994 transferred. The member of service is also placed in full additional charge of Additional Director General of Police, Women Safety, She Teams and Bharosa Hyderabad until further. అంటే ఈమె మొత్తం తీసి చారు సిన్హా గారికి చేశారు. Okay, next Shri Tafseer Iqbal IPS 2008 Special Secretary to Government Minorities Welfare Department transferred to posted as Deputy Inspector General of Police Zone 6. Shri DV Srinivas Rao IPS 2013 Superintendent of Police Komaram Bheem Asifabad District transferred and posted as Department Superintendent of Police Medak District. Shri Patil Kantilal Subhash IPS 2020 Deputy DCP South East Zone Hyderabad is transferred and posted as Superintendent SP Komaram Bheem Asifabad district. Vice Shri DV Srinivasarao IPS is transferred. Shri S Chaitanya Kumar IPS 2020 DCP SB is transferred and posted at DCP South Zone. ఓకేనా? ఇందులో ఒక కామన్ పాయింట్ మనము చూడవలసింది ఏంటంటే, ఈరోజు అభిలాష్ బిష్ట్ గారికి వెయిటింగ్ నుండి ఆయన పోస్టింగ్ ఇచ్చిండ్రు డైరెక్టర్. శ్రీమతి శిఖా గోయల్ గారికి ఉన్న పోస్ట్ మొత్తం కూడా వీకిండ్రు. ఈమె షీ టీమ్స్ లా ఒక మంచి భరోసా తీసుకొచ్చింది, నమ్మకాన్ని తీసుకొచ్చింది, చాలా బ్రహ్మాండంగా పనితనం చూపించిండ్రు. చాలా దగ్గర ఈ రోజులో అమ్మాయిలను వేధించే పరిస్థితి లేకుండా పోయింది. అటువంటి గొప్ప పని చేసిన ఈరోజు ప్రజల మన్ననాలు పొందింది ఆమె. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు శిఖా గోయల్ గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఆమెకు ఉన్నది. అందులో కొంతమంది అధికారులకు ఉన్నారు. అందులో శ్రీనివాస్ రెడ్డి గారు, కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి గారు, మేడం గారు, ఇంకా చాలా మంది చాలా ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అటువంటి అధికారుల దగ్గర ఈమె దగ్గరనేమో ఉన్న పోస్టులు మొత్తం తీసేసిండ్రు. తక్కిన వాళ్ళ చారు సిన్హా గారికి పోస్టింగ్ ఇచ్చిండ్రు. ఓకే, తౌసీర్ గారికి పోస్టింగ్ ఇచ్చిండ్రు, డివి శ్రీనివాస్ గారికి పోస్టింగ్ ఇచ్చిండ్రు, కాంతిలాల్ సుభాష్ గారికి పోస్టింగ్ ఇచ్చిండ్రు, చైతన్య కుమార్ గారికి పోస్టింగ్ తీసేసిండ్రు, శిఖా గోయల్ గారికి పోస్టింగ్ తీసేసిండ్రు. ఈమె దగ్గర ఉన్న చార్జెస్ మొత్తం ఏమైతే ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ ఉన్నాయో మొత్తం తీసి పడేసిండ్రు. ఎందుకు తీసి పడేసిండ్రు, ఎందుకు తీసేసిండ్రు అంటే ఈ రోజు ఈయనను కాపాడుకోవడానికి. ఎవరిని కాపాడాలి వీళ్ళు, వీళ్ళ బాధ్యత ఏంది ఇప్పుడు? ఎవరిని కాపాడుకోవాలని, ఎవరిని కాపాడుకోవాలంటే ఇంకో ఈయనను కాపాడుకోవాలి. ఈయనను కాపాడుకోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి గారి పైన ఉన్నది. ఈయననే ఎందుకు కాపాడాలి, ఈయననే ఎందుకు కాపాడాలంటే ఇక ఇప్పుడు మనం చూసినాం కదా, ఆ రోజు అసలు లోపలికి పోయినప్పుడు లోపలికి తీసుకుపోయింది ఎవరు, లోపలికి ఎంట్రీ ఎట్లా అయినరు, లోపలికి ఎంట్రీ ఎట్లా అయినరు. ఇక ఈయన చూస్తున్నాం, ఈయన లోపలి ఈయన దగ్గరికి ఆమె ఎవరు, వీళ్ళని ఒక్కొక్క టేబుల్ కాడ ఇద్దరు ఇద్దరు కూర్చొని, ఈయన నోబెల్ బహుమతి కాదు, ఒక ఎకనామిస్ట్ కాదు, ఒక వాదన కోసం పనిచేసినోడు కాదు, ఒక చైల్డ్ లేబర్ కోసం ఈయన కానీ ఇంకా కుర్చీలలో వీళ్ళు కూర్చున్న వాళ్ళు కానీ ఎవ్వరు కూడా కాదు. మొత్తం వ్యాపారవేత్తలను తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టిండ్రు. ఈడ మొత్తం ఇక వెనక కూర్చున్న వాళ్ళు మీరు మొత్తం మీరు గమనించండి, ఈయన కానీ ఇక జయేష్ రంజన్, ఓకేనా, ఇది ఆయన ఇచ్చిన కాంప్లైంట్. ఇక వీళ్ళిద్దరిని ఎక్కడన్నా చూసిండ్రా? ఏదైనా సోషల్ యాక్టివిటీస్ లో మనం చూసినామా ఎక్కడన్నా? ఏడ చూడలే. ఇక ఇక్కడ ట్రాన్స్ఫర్ చేయడానికి ప్రధానమైన కారణం ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ దగ్గర ఉన్న రిపోర్ట్ ఏంటంటే ఈరోజు ఇక మనం చూస్తున్నాం కదా, ఈయన ఫహీం ఖురేషి. ఈ ఫహీం ఖురేషిని లోపలికి తీసుకుపోయింది ఎవరంటే రేవంత్ రెడ్డి గారి దగ్గరుండి తీసుకుపోయింది ఈ వ్యక్తిని. ఈయన Telangana minority schools, residential schools కి చైర్మన్. ఈయన మంత్రి కాదు, ఎమ్మెల్యే కాదు, గాడి గుడ్డి ఏం కాదు. కానీ ఇలా ముఖ్యమంత్రి, షాడో ముఖ్యమంత్రి లెక్క నడుస్తుంది. వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ప్రతి అడ్వర్టైజ్మెంట్ రంగంలో కానీ, సెటిల్మెంట్లో కానీ, కన్స్ట్రక్షన్లో కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానీ ప్రతి దాంట్లో ఈయననే చర్చలు జరుపుతారు, ఈయననే వాటాలు పంచే పరిస్థితి తీసుకొని వచ్చింది. ఈరోజు వేల కోట్లకు మామూలుగా ఒక రవికుమార్ యాదవ్ ఇంటి దగ్గర బయట అటెండర్ లెక్క ఉండే వ్యక్తి, కార్తిక్ రెడ్డి ఇంటి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి, వాళ్ళు ఈయనను అంచెలంచెలుగా ఎదిగించి బొత్స సత్యనారాయణ తమ్ముళ్ళకి అటాచ్ చేసి దాని తర్వాత ఒక రేంజ్లో ఈరోజు వేల కోట్లకు, అంటే కేవలం పొలిటీషియన్ కాదు, he's a political broker. Political బ్రోకర్గా ఆయన పనున్నారు. మంత్రుల ఎండలో వాళ్ళ ఎక్కడ 10 సంవత్సరాలు మనం ప్రతిపక్షంలో ఏడ కూడా కనవాలి. అసలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సరి సమానంగా నడుస్తుండు. సరి సమానంగా ముఖ్యమంత్రి గారు ఉండ్రు, ఆయన సతీమణి ఉన్న వాళ్ళతో సరి సమానంగా ఆయన నడుస్తుండు. వాళ్ళ తమ్ముళ్ళే లేవలేరు. ఈయన టూరిజం మంత్రి, కన్సర్న్ మినిస్టర్ కాబట్టి ఈయన ఉన్నాడు. ఈయన లోపల తీసుకుపోయి వచ్చిన తర్వాత లోపల ఏ విధంగా ఈయన ఎంట్రీ అయింది కాంచెన్ మొదలుపెట్టి శిఖా గోయల్ గారి రిపోర్ట్ల ఏ టేబుల్ పైన మాట్లాడిండు, ఎవరెవరి దగ్గర మాట్లాడిండు, ఏంది ఆమె రిపోర్ట్లో కంప్లీట్గా ఉండే. ఆ రిపోర్ట్ ద్వారా వీళ్ళు రేపటి దినాన ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఈయన లోపల తీసుకుపోయినోడు కూడా నేరస్తుడు అవుతాడు. అంటే రేవంత్ రెడ్డి అనే